వారికి సొంత భవనాలు నిర్మించాలని చెప్పి ABSF విద్యార్థి పోరుయాత్రను ఈ నెల ఇరవై ఐదో తారీఖున ప్రారంభించడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థి లోకం మరియు నిరుద్యోగ లోకం అంతా సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు, మీరు విద్యార్థుల ఓట్లతోటి గెలిచిన తర్వాత విద్యార్థులంతా ఓట్లేసి మిమ్మల్ని గెలిపించి మిమ్మల్ని ముఖ్యమంత్రి చేసిన క్రమంలో వారికి పూర్తిగా మీరు అన్యాయం చేయడం చాలా బాధాకరం. ఎందుకంటే ఈ రాష్ట్రానికి విద్యారంగానికి విద్యాశాఖ మంత్రి కేటాయించకపోవడం చాలా బాధాకరం, సిగ్గుచేటుగా మేము భావిస్తూ ఉన్నాం. విద్యార్థుల సమస్యల పరిష్కార సమస్యల పరిష్కారానికై మేము ఎవరికి ఎవరికి చెప్పుకోవాలంటే చెప్పుకోవాలో తెలియని పరిస్థితిలో ఈ తెలంగాణ విద్యార్థులు ఉన్నారు. మరి అలాంటి విద్యార్థుల సమస్యల కోసం మీరు ఎందుకు ఒక విద్యాశాఖ మంత్రిని కేటాయించాలని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇప్పటికైనా కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థుల పక్షాన ఈ ప్రభుత్వం ఉండి విద్యారంగానికి విద్యాశాఖ మంత్రి కేటాయించాలని చెప్పి ఈ సందర్భాన్ని కోరుతా ఉన్నా. అదేవిధంగా సాంఘిక సంక్షేమ శాఖ హాస్టల్ విద్యార్థులకు మెస్సు బిల్లులు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలని చెప్పి, పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పి, మరియు ఎక్కడైతే ప్రభుత్వ హాస్టల్స్ ఉన్నాయో హాస్టల్లో నాణ్యమైన విద్యతో పాటు భోజనాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి, నాణ్యమైన విద్యను కూడా ప్రభుత్వం అందించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అన్ని చోట్ల ప్రభుత్వ హాస్టల్లో ఎక్కువ స్థాయిలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు ఉంటా ఉన్నారు. అందులో ఉండి చదువుకోవడం జరుగుతుంది. అక్కడ కనీసం నాణ్యమైన విద్య లేక చాలామంది తీవ్ర ఆందోళనకు గురవుతూ ఉన్నారు. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకొని ఒక ప్రత్యేక చట్టం తీసుకొచ్చి హాస్టల్ పర్యవేక్షణ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా సాంఘిక సంక్షేమ శాఖ హాస్టల్ కూడా హాస్టల్ కూడా మంత్రి గారిని కేటాయించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఏదైతే విద్యార్థుల పక్షం ఉండి విద్యార్థుల కోసం పోరుయాత్ర చేస్తున్నామో ఆ యాత్రకు విద్యార్థి నిరుద్యోగులంతా సంఘీభావంగా ఉండి మీ మద్దతు తెలపాలని చెప్పి కోరుతా ఉన్నా. నా పేరు నరేష్ మందా, నేను ABSF జిల్లా అధ్యక్షుని, కాకతీయ యూనివర్సిటీ.